ఎప్పుడైనా ఇంటికి సడన్గా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, ఏదైనా ఈజీగా స్వీట్స్ కానీ desserts కానీ ఇంట్లో ఫాస్ట్గా చేసుకోవాలి అనుకుంటే నేను చూపించే ఈ అరటిపండు బ్రెడ్ హల్వాని ట్రై చేయండి. దీనికోసం బ్రెడ్ ముక్కల్ని తీసుకొని రఫ్గా కట్ చేసి కచ్చపచ్చగా రుబ్బుకోవాలి. వైట్ బ్రెడ్ లేదా బ్రౌన్ బ్రెడ్ ఏదైనా తీసుకోవచ్చు. గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పండిన అరటిపండు తీసుకొని కట్ చేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇందులోకి ఉప్పు లేని బటర్, బ్రౌన్ షుగర్ లేదా బెల్లం, వైట్ షుగర్, దాల్చిన చెక్క పొడి, కొద్దిగా సొంటి పొడి వేసి కలుపుకొని ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ కూడా వేస్తున్నాను. తర్వాత బ్రెడ్ పొడి వేసి అన్నీ కలిసేలా కలుపుకోవాలి. నెక్స్ట్ కడాయి వేడి చేసుకొని అరటిపండు బ్రెడ్ మిశ్రమాన్ని వేసి కలుపుతూ ఉండాలి. మిశ్రమం చిక్కగా అయిన తర్వాత మంట తగ్గించి ఇంకాస్త నెయ్యి వేసుకుని హల్వాలో కలిసేంత వరకు కలుపుతూ ఉండాలి. ఫైనల్గా గుమ్మడి గింజలు లేదా వేపిన జీడిపప్పులు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీ అండ్ డిఫరెంట్ అయిన bread halwa రెడీ అయిపోయింది. చేసిన వెంటనే బాగా వేడివేడిగా తింటే అబ్బా అద్రింది.